సార్ ఇది వచ్చేసి మనకు twelve by twenty two sir. ఇది ఇది ఫామ్ హౌస్ పర్పస్లో ఉంది ఉంది సార్ ఇది.
Okay sir. Okay.
Sir ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుంది sir per S F T per S F T వచ్చేసి.
S F T per S F T. ఓకే.
దీని రేట్ ఏంటంటే ఇప్పుడు మనకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ సార్ ఇది.
Sixty five thousand మీ షాప్ నుంచి.
ఉంటాయి సార్. మన సెక్యూరిటీ క్యాబిన్స్ ఉంటాయి, వాష్రూమ్ క్యాబిన్స్ ఉంటాయి ఇండివిజువల్గా సార్.
వాటి ప్రైజ్ ఎలా ఉంటుంది?
ఫార్టీ థౌజండ్ ఉంటుంది సార్, ఫార్టీ థౌజండ్ ఉంటుంది.
ఫార్టీ థౌసండ్ వస్తుంది.
అంటే కస్టమర్ ఎలాగ సైజు చేస్తే మాకు ఈ సైజు కావాలంటే ఆ సైజు కస్టమర్కి చేసి ఇస్తాం sir.
Okay
Twelve by forty double bedroom, రెండు వాష్రూమ్లు వస్తాయి, కిచెన్ వస్తుంది, రెండు బెడ్రూమ్లు వస్తాయి, హాల్ వస్తుంది.
okay okay.
Just five lakh twenty థౌజండ్లో కంప్లీట్ చేసి అన్నీ కంప్లీట్ చేసి మీకు ఇచ్చేస్తామండి.
Five lakh twenty thousand.
అవును సార్.
దీనివల్ల ఏదన్నా కరెంట్ షాక్ ఏమైనా వచ్చే ప్రమాదం ఉందా?
లేదు సార్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం మధ్యలో గ్లాసులు వేస్తాం. ఒక బిల్డింగ్ ఉండి తర్వాత ground floor, second floor, first ఫ్లోర్లో కూడా. ఇంకోటి ఏంటంటే సార్ ఇప్పుడు కమర్షియల్ పర్పస్, కమర్షియల్ పర్పస్లో ఇప్పుడు మనము రెస్టారెంట్ ఉంది, టీ పాయింట్ ఉంది, మళ్ళా సెల్ పాయింట్, ఇవన్నీ జ్యూస్ పాయింట్, అన్ని విజ అన్ని విధాలుగా మనం కమర్షియల్ పర్పస్ కూడా చేస్తాం సార్.
ఓకే. అవును అవును. Okay
మనం మెయింటెనెన్స్ ఉండదు సార్, ఏముండదు. వన్ ఇయర్ వరకు అయితే వ్యారంటీ ఇస్తాము.
okay. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, నేనైతే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అదేనండి, మనకు చూస్తున్నారు కదా వెనక portable cabins, metal craft portable cabins మనకు దూలపల్లిలో ఉన్నైతే మనకి ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర అయితే మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేస్తే మనకు మనకు సెక్యూరిటీ క్యాబిన్ కావాలంటే మినిమం ఫార్టీ థౌసండ్ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఉన్నాయి మనకు. అదే విధంగా మీకు ఒక సింగిల్ బెడ్రూమ్ కావాలంటే త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ నుంచే ఉన్నాయి. మరి వీళ్ళ దగ్గర ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు, ఏ విధంగా రెడీ చేస్తున్నారు, మరి కస్టమర్కి ఏ విధంగా సర్వీస్ చేస్తున్నారు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ క్యాబిన్స్ మాత్రం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. చాలామంది ఇవే వాడుతున్నారు. మనుషులు ఉండటానికి వాడుతున్నారు, ఆఫీస్కి వాడుతున్నారు, రియల్ ఎస్టేట్ ఆఫీస్కి వాడుతున్నారు, అదేవిధంగా మనకు ఫామ్ హౌస్ల దగ్గర వాడుతున్నారు. ఏ విధంగానైనా వాడచ్చు. మీకు ఆల్రెడీ ఇల్లు ఉండి పైన ఒకవేళ ఫ్లోర్ వేసుకోవాలంటే మీకు మళ్ళీ దాదాపు ఒక పది పది లక్షలు అవుతుంది. అదే మనము ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ పెట్టుకున్నాం అనుకో, మంచిగా మనకు ఫ్లోర్ పైన కూడా వేస్తారు. ఇప్పుడు ట్రెండింగ్లో అయితే మనకు ఈ పోర్టబుల్ క్యాబిన్స్ అయితే ఉన్నాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం ఒకసారి వీడియోకి వెళ్ళిపోదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్, మన కంపెనీ నేము అడ్రస్ చెప్పండి సార్.
సార్ నా పేరు ప్రవీణ్.
ఓకే
ఇది వచ్చేసి మెటల్ క్రాఫ్ట్ పోర్టబుల్ క్యాబిన్ అండి. ఇది దూలపల్లిలో ఉంటుందండి ఇది.
okay sir. ఓకే. ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది మనకి?
సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుంది sir per S F T per S F T వచ్చేసి.
S F T per S F T. ఓకే.
ఇవి ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు, డిఫరెంట్ డిఫరెంట్స్ ఇప్పుడు కమర్షియల్ పర్పస్ ఉంటుంది, ఫామ్ హౌస్ పర్పస్ ఉంటుంది, ఇండివిజువల్ రెసిడెన్సీ పర్పస్ కూడా ఉంటుంది సార్ మనకి.
హ్మ్. ఓకే. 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 అంటే ఇప్పుడు రెస్టారెంట్ పర్పస్ అంటే మనము ఎక్కడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటే ఎక్కడ ఎక్కడ వరకు మీరు ఏ- అంటే ఏ విధంగా చేస్తారు? అంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ కూడా చేస్తున్నారు కదా, అదేమన్నా మన దగ్గర సాధ్యమవుతుందా?
ఏ అవును సార్, ఇప్పుడు రెసిడెన్సీ పర్పస్ అయితే ఇప్పుడు సిటీలో కూడా చూడండి, ఫస్ట్ ఫ్లోర్ కానీ గ్రౌండ్ ఫ్లోర్ కానీ బిల్డింగ్ పైన కూడా చేస్తున్నాం సార్ మనము.
హ్మ్. ఓకే.
పర్ ఎసెప్ట్ వచ్చి అవును, ఉన్న బిల్డింగ్ పైన కూడా మనము ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ పైన కూడా కావాలంటే కస్టమర్కి చేయించి ఇస్తున్నాం ఆల్రెడీ ఇప్పటికి.
ఆల్రెడీ ఉన్న బిల్డింగ్ మీద కూడా చేస్తారు మీరు? ఓకే. ఓకే. ఇంకా మన దగ్గర సెక్యూరిటీ క్యాబిన్లు కానీ ఇవి ఎంత ఉంటాయి? ఏం రా స్టార్ట్ నుంచి
ఉంటాయి సార్, మన సెక్యూరిటీ క్యాబిన్స్ ఉంటాయి, వాష్రూమ్ క్యాబిన్స్ ఉంటాయి ఇండివిజువల్గా సార్.
వాటి ప్రైజ్ ఎలా ఉంటాయి?
ఇప్పుడు సెక్యూరిటీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ బిల్డర్స్లో వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇండివిజువల్ వాష్రూమ్ కూడా తీసుకుంటారు సార్.
వాటి ప్రైజ్ ఎలా ఉంటాయి? అవును. అవును.
ఇప్పుడు సెక్యూరిటీ క్యాబిన్స్ కూడా ఉంటాయి.
Okay.
Security cabins four by four వచ్చేసి మనకు ఫార్టీ థౌజండ్ ఉంటుంది సార్, ఫార్టీ థౌజండ్ ఉంటుంది.
ఫార్టీ థౌజండ్ వస్తుంది. ఓకే.
ఇప్పుడు ఫోర్ బై ఫోర్ వాష్రూమ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే.
అంటే కస్టమర్ ఎలాగ సైజు చేస్తే మాకు ఈ సైజు కావాలంటే ఆ సైజు కస్టమర్కి చేసి ఇస్తాం సార్ మనం.
ఓకే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇది సమ్మర్ కదా, ఇప్పుడు క్యాబిన్లో ఇప్పుడు ఉంటే మనము ఫ్యామిలీ ఉండడం చాలా కష్టం కదా, ఎండ వస్తుంది అని చాలామంది మన వ్యూవర్స్కి మన సబ్స్క్రైబర్ కూడా డౌట్ ఉంది.
అవును సార్.
మీరు దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు మనం ఏంటంటే సార్ ఫస్ట్ వచ్చేసి క్వాలిటీ చూసుకోవాలి, క్వాలిటీని పరంగా మనకు ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇందులో వాటర్ ప్రూఫ్ ఉంటుంది సార్. ఇప్పుడు నార్మల్గా చేసేది ఏంటంటే per S F T nine hundred S F T, twelve hundred S F T అనేది అంటే కొద్దిగా క్వాలిటీ మంచిగా వచ్చేసి మనకు వాటర్ ప్రూఫ్ అనేది వస్తుంది.
ఓకే. okay. హ్మ్.
సిమెంట్ బోర్డ్ అనేది లామినేటెడ్ అయ్యి వస్తుంది, సిమెంట్ బోర్డ్ లామినేటెడ్ అయ్యి వస్తుంది సార్.
ఓకే.
అది సేమ్ ఇదేలాగా వుడ్ లాగానే ఉంటుంది, ఎండిఎఫ్ బోర్డ్ లాగానే ఉంటుంది.
ఓకే. ఓకే.
అది వచ్చేసి twelve hundred per S F T sir.
హ్మ్.
కొద్దిగా ఎందుకంటే హీట్ అనేది కొద్దిగా తగ్గుతుంది, చాలా వరకు తగ్గుతుంది.
తగ్గుతుంది. ఓకే.
ఇంకోటి ఎండిఎఫ్ కూడా వేసుకోవచ్చు పర్ ఎస్ఎఫ్టీ నైన్ హండ్రెడ్.
ఓకే.
అందులో ఏంటంటే అది వాటర్ ప్రూఫ్ కాదు, Fire proof.
ఓకే. Okay.
ఇది ఏంది fire proof, fire proof, water proof అన్నీ అన్నీ ఇందులో వచ్చేస్తాయి మనకి.
ప్లస్ మనకు ఇప్పుడు ఇది మొత్తం ఐరన్ మెటీరియలే కదా, దీనివల్ల ఏదన్నా కరెంట్ షాక్ ఏమైనా వచ్చే ప్రమాదం ఉందా?
అవును సార్. లేదు సార్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం మధ్యలో గ్లాసులు వేస్తాం, గ్లాసులు వేస్తాం కాబట్టి మనకు ఫైర్ అనేది ఉండదు.
అవును.
ఎందుకంటే మధ్యలో పైపులు కూడా వేస్తాం, Electrical సంబంధించిన పైపులు కూడా ఉంటాయి, గ్లాస్ Whole glass whole కూడా ఉంటుంది.
Okay. Okay. ఓకే.
దానికి తట్టుకొని మనకి మనకి సీటుకి అనేది టచ్ అవ్వదు మనకి.
Okay. Okay.
దానివల్ల మనకు ఆ అర్త్ కానీ షార్ట్ కానీ అట్లాంటి ఎటువంటి ఏమీ రావు
దానివల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు. ఆ! ఓకే. మీరు ఆహ్, మన దగ్గర ఎలాంటి కస్టమర్లు ఉన్నారు? మీరు ఎప్పటి నుంచి సర్వీస్ చేస్తున్నారు ఈ ఫీల్డ్‌లో?
సార్. మన దగ్గర ఏంటంటే ఇండివిజువల్ కస్టమర్లు ఉంటారు, బిల్డర్స్ ఉన్నారు.
హ్మ్. ఓకే.
కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా మనకు ఎక్కడంటే అక్కడ బిల్డర్స్ ఏంటంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ పెడితే ఆఫీస్ పర్పస్ కానీ సెక్యూరిటీ క్యాబిన్స్ కానీ ఇండివిజువల్ వాష్రూమ్ కానీ తీసుకుంటారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వచ్చేసి డొమెస్టిక్ ఉందనుకో, రెసిడెన్షియల్ పర్పస్. రెసిడె రెసిడెన్షియల్ పర్పస్ అంటే Hyderabad లో కూడా చేస్తున్నాం. ఒక బిల్డింగ్ ఉండి తర్వాత ground floor, second floor, first ఫ్లోర్లో కూడా చేయమంటే అక్కడ వెళ్ళి మేము అక్కడే అక్కడే మనకు అక్కడ కస్టమర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనకు కస్టమర్ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఏ విధంగా వన్ బిహెచ్కేనా, టూ బిహెచ్కేనా, రెండు రూములు కావాలా, వన్ రూమ్ కావాలా, ఏ విధంగా అయితే కావాలో కస్టమర్కి ఆ విధంగా మేము రెడీ చేసి ఇస్తున్నాం సార్ మనం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే సార్ ఇప్పుడు కమర్షియల్ పర్పస్ కమర్షియల్ పర్పస్లో ఇప్పుడు మనము రెస్టారెంట్ ఉంది, టీ పాయింట్ ఉంది, మళ్ళా సెల్ పాయింట్, ఇవన్నీ జ్యూస్ పాయింట్, అన్ని విజ అన్ని విధాలుగా మనం కమర్షియల్ పర్పస్ కూడా చేస్తాం సార్ మనం.
మెటీరియల్ ఏ విధంగా ఉంటుంది మన దగ్గర? ఓకే. అవును. అవును. ఓకే. ఓకే. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు వాడే మెటీరియల్ ఏ విధంగా ఉంటుంది? దాని క్వాలిటీ ఎలా ఉంటుంది?
సార్ ఇప్పుడు మనం ఇప్పుడు మెట్ ఇప్పుడు కస్టమర్లు గమనించేది ఏంటంటే మెయిన్గా మెటీరియల్ మెటీరియల్ ఏం వాడుతున్నారు.
ఓకే. అవును.
ఇప్పుడు మెటీరియల్ బట్టి కాస్ట్ అనేది కూడా పెరుగుతుండే, అంటే క్వాలిటీని బట్టి, థిక్నెస్ని బట్టి అన్నీ.
అవును.
ఇప్పుడు జేఎస్డబ్ల్యూ ఉందండి మనం చేసేది, ఇప్పుడు చూసేది ఇప్పుడు ఇదంతా జేఎస్డబ్ల్యూ సిటీది, ఇది వన్ ఎంఎం వన్ పాయింట్ ఇలా ఉంటుంది.
Okay. ఓకే. ఓకే.
దీని ఏంటంటే జిఎస్ సీట్ అంటారు దీన్ని.
ఓకే.
ఎంఎస్ అంటే వారు రస్ట్ ఫామ్ అయిపోతాయి. ఎంఎస్ మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు ఒక్క వర్షం చాలు, ఒక్క వర్షం అయితే ఇప్పుడు దాదాపుగా అది వన్ మంత్ నుంచి అలా కన్స్ట్రక్షన్లో ఉంది.
హ్మ్. ఓకే.
ఎన్నో వర్షాలు కూడా పడ్డాయి, ఇప్పటికే రెండు నాలుగైదు సార్లు వర్షాలు పడ్డాయి, అలాగే ఉంది.
ఓకే.
అది ఎంఎస్ అయితే మనకు రస్ట్ ఫామ్ అయిపోయి ఎల్లో కలర్లో వచ్చేస్తుంది.
అచ్చచ్చచ్చ!
ఇప్పుడు ఎంఎస్ పైపులు ఎలాగైతాయో వర్షం పడితే అలాగే అవుతుంది.
అవునవును. హ్మ్. ఓకే.
జిఎస్ సీటుకు ఎంఎస్ సీటుకు అంత డిఫరెంట్ ఉంటుంది.
సరే, ఒక్కసారి మా వ్యూవర్స్‌కి మన దగ్గర ఇప్పుడు ఏమేమి వర్క్ నడుస్తుందో చూపిస్తారా?
వెళ్దాం అదండి సార్. ఇది వచ్చేసి మనకు twelve by twenty two sir. ఇది ఇది ఫామ్ హౌస్ పర్పస్లో ఉంది ఉంది సార్.
ఓకే సార్.
ఇది ఇది చూసుకున్నట్లయితే మనం జేఎస్డబ్ల్యూ సీటే వేసాం సార్.
Okay.
ఇందులో మొత్తము ఫామ్ హౌస్ షేప్లో ఉంటుంది.
ఓకే. Okay.
ఇందులో కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది సార్. ఇది twelve by twenty two twenty two ఇది.
Okay. Okay.
ఇప్పుడు జిఎస్ ఇప్పుడు జిఎస్ సీటే వాడుతున్నాము. కింద కూడా బిర్లా కంపెనీ సార్.
Okay.
మీరు ఎరోకాన్ సీట్ చూశారు కదా, బిర్లా కంపెనీ ఇది.
Okay. ఓకే.
సీ Board అంటారు, ఇది ఎయిటీన్ ఎంఎం ఉంటుంది.
Okay. ఓకే.
ఇప్పుడు పైప్స్ కూడా సీ సీ ఛానల్ వేసాం సార్ మనము.
ఓకే.
పైప్స్ కూడా అన్ని థిక్నెస్ కూడా అన్ని విధాలుగా మన కస్టమర్కి Fifteen to twenty years వచ్చే విధంగా మనము బిల్డ్ చేయడం జరుగుతుంది.
Okay. Twenty years వరకు ఉంటుందా దీని క్వాలిటీ?
ట్వంటీ ఇయర్స్ వరకు వస్తుంది సార్.
ఓకే.
కొద్దిగా చిన్న చిన్న రిపేరింగ్లు తర్వాత కూడా టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చిన్న చిన్న రిపేరింగ్ చేస్తే ట్వంటీ ఇయర్స్ వరకు మనకు ఈ క్యాబిన్ వస్తుంది.
దాని మెయింటెనెన్స్ ఎలా మరి? మెయింటెనెన్స్ ఎలా మరి?
మెయింటెనెన్స్ ఉండదు సార్, ఏముండదు. వన్ ఇయర్ వరకు అయితే వ్యారంటీ ఇస్తాము.
ఓకే.
మెయింటెనెన్స్ అంటే చిన్న చిన్నగా ఉంటుంది. అది కూడా ఏమైనా పెద్దగా అయితే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము వచ్చి మేము వచ్చి Set చేసి పోతాం సార్.
Okay. Okay.
అదే అట్లా ఏం లేదు.
Okay.
ఇవి చూసుకున్నట్లయితే ఇవి మూడు twelve by twenty twelve by twenty two sir ఇవి మూడును.
ఓకే.
ఇది ఒకటే కస్టమర్ అండ్ ప్లాన్ చేసుకున్నాడు.
ఓకే. దేనికి సార్ ఇవి? దేనికి వాడతారు ఇవి?
ముందు ముందు ఇది farm house sir. Farm house పర్పస్లో ముందు కూడా మనకు వరండా కూడా వచ్చేసింది చూడండి.
form హౌస్‌కి. ఓకే.
ఈ ఫామ్ హౌస్ పర్పస్లో కస్టమర్ అనేది తీసుకున్నాడు అండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు చాలామంది కస్టమర్లకి ఒక్కో రకంగా ఉంటది వాళ్ళ ఆలోచన.
ఈ మూడు కూడా ఒక
ఈ డిజైన్‌లో రావాలంటారు.
అవునవును సార్. ఈ డిజైన్లో కావాలంటే మేము ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో చేస్తాం సార్.
అలాంటప్పుడు మీరెలా చేస్తారు? ఓకే.
కొత్త కొత్త డిజైన్లు చేస్తాము. ఏ విధంగా అంటే ఆ విధంగా కస్టమర్ వచ్చి నాకు ఫలానా ఇవి ఈ విధంగా కావాలి మాకు డిజైన్గా అంటే ఆ విధంగా.
హ్మ్.
ఇప్పుడు ఇది హారిజాంటల్ డిజైన్ అండి. ఇది ఇప్పుడు నార్మల్ కంటైనర్ వేరు, ఇది హారిజాంటల్ డిజైన్ వేరు.
ఓకే.
ఇది ఇది వేరేగా ఉంటుంది, అది వేరేగా ఉంటుంది.
ఓకే.
కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాం కొద్దిగా.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో ఇప్పుడు ప్రతి అప్డేట్ కొద్దిగా కావాలని మేము కొద్దిగా డిఫరెంట్ అనేది చేస్తున్నాం ఇందులో.
okay
sir ఇది చూసుకున్నట్లయితే మనకి ఇది రెస్టారెంట్ పర్పస్ సార్. ఇది ఇది రెస్టారెంట్ పర్పస్లో ఏం చేస్తున్నామంటే హైడ్రాలిక్ విండో ఇచ్చాము.
ఓకే
లోపల కూడా మొత్తము కుకింగ్ అవన్నీ ఉంటాయి సార్.
ఓకే.
ఇక్కడ వచ్చేసి వీళ్ళకు సిట్టింగ్ ఏరియా అనేది పైన ఇచ్చాము సార్, మనము పైన ఇచ్చాము.
పైన. ఓకే ఓకే ఓకే.
సిట్టింగ్ ఏరియా ఉంటుంది సార్ ఇది. ఎవరైనా ఇప్పుడు కస్టమర్ వస్తే కింద తీసుకొని పైకి వెళ్ళి సిట్టింగ్ అక్కడ సిట్టింగ్ ఉంటుంది సార్.
చేసుకొని వచ్చు హోటల్ హోటల్ పర్పస్ లాగా.
పైన కూడా సిట్టింగ్ ఉంది. అవును సార్.
ఓకే
ఇప్పుడు ఇది చూసుకున్నట్లయితే స్టేర్ కేస్ సార్ ఇది.
ఓకే
ఇది ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది సార్ ఇది.
ఓకే.
ఇలా సార్ ఇప్పుడు కస్టమర్ ఏంటంటే ఇప్పుడు ఒక ఏరియాలో పెడితే, ఓపెన్ ఏరియాలో పెడితే ఇక్కడ ఇది అనేది ఇప్పుడు ఓపెన్ ఏరియాలో పెడితే గాలి అనేది వాతావరణం అనేది బాగా ఉంటుంది కస్టమర్లకి.
అవును.
సిట్టింగ్ ఏరియా ఇట్లా పైన చేసుకున్నట్లయితే కస్టమర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే ఓకే. అవును.
ఇక్కడ సిట్టింగ్ ఏరియా అన్నీ ఇక్కడనే చేసుకోవచ్చు. ఒక దాదాపుగా ఇటు ఇటు ఒక ఐదు ఇటు ఒక ఐదు మనము టేబుల్ వేసుకొని సిట్టింగ్ ఏరియా ప్లాన్ చేసుకోవచ్చు సార్.
అంటే ఇప్పుడు ఇది పైన ఫ్లోర్ ఉంది కదా, ఇప్పుడు ఇది పైన ఫ్లోర్ ఎంత వెయిట్ ఆపుతుంది సార్? ఇది వెయిట్ ఎంత ఆపుతుంది ఇది weight?
Sir ఇరవై మంది ముప్పై మంది వచ్చి కూర్చున్నా కానీ వెయిట్ ఆపుతుంది.
Okay
ఎందుకంటే మేము అంత అంత స్టాండర్డ్గా బిల్డ్ చేస్తాం అన్నట్టు. టెర్రస్ అనేది అంత స్టాండర్డ్గా చేస్తాం సార్.
ఓకే
ప్రతిదీ ఎవ్రీథింగ్ వెల్డింగ్ కూడా మేము చూసి చూసి కరెక్ట్గా కరెక్ట్ కూడా ఇక్కడ సూపర్వైజర్ ఉంటాడు, ఈ welding correct అవుతుందా లేదా, ఇప్పుడు పెయింటర్ ఉంటాడు, పెయింటర్ కూడా కరెక్ట్ చేస్తుందా లేదా అనేది every every moment మనకు సూపర్వైజర్ అనేది అబ్జర్వ్ చేస్తాడు.
okay okay ఓకే okay okay
ప్రతిదీ వెల్డింగ్ కూడా కరెక్ట్ రాకపోతే చెక్ చేసిన తర్వాత కూడా మళ్ళీ చేపిస్తాడు దాన్ని.
okay.
ఎందుకంటే అదే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వెల్డింగ్ చేసిన తర్వాత అక్కడక్కడ నార్మల్గా వెల్డింగ్ చేస్తే లీకేజ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది కాబట్టి ప్రతిదీను చూసుకొని చూసుకొని జాగ్రత్తగా చూసుకొని లీకేజ్ కాకుండా నైంటీ నైన్ పర్సెంట్ లీకేజ్ కాకుండా చూస్తామండి సార్.
అదే అదే. అవును.
ఇంతవరకు అయితే మనకి లీకేజీ అనేవి మనకి ఎటువంటిది ఇంతవరకు రాలేదు. ఏ కస్టమర్ నుంచి కూడా లీక్ అయింది పలానా కంటైనర్ మాకు లీక్ అయింది అనేది ఒక్కటి కూడా రాలేదు సార్ ఇంతవరకు.
Okay
వచ్చేసి సార్ ఇప్పుడు twelve by twenty five sir ఇది.
ఓకే
ఇది కస్టమర్ ఏంటంటే మాకు వన్ బిహెచ్కే కావాలి అన్నాడు. వన్ బిహెచ్కే కావాలంటే దీనికి తగ్గట్టు మనం ప్లాన్ చేసాము, డయాగ్రామ్ కూడా ఇచ్చాము.
ఓకే ఓకే
ఒకటి బెడ్రూమ్ వస్తుందండి, ఇక్కడ పార్టీషన్ వచ్చి బెడ్రూమ్ వచ్చేస్తుంది.
okay
ఒకవైపు వాష్రూమ్ కిచెన్ కూడా వస్తుంది
ఓకే. ఒక వన్ బిహెచ్కే వన్ బిహెచ్కే కావాలంటే మినిమం ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది సార్ మన దగ్గర?
సార్. ఇప్పుడు వన్ బిహెచ్కే కావాలంటే మినిమం అంటే మంచిది కొద్దిగా కొద్దిగా మంచి క్వాలిటీలో మంచిగా ఉండాలంటే per S F T nine hundred sir. అది వచ్చేసి ఓలార్గా ఏంటంటే త్రీ ల్యాక్స్ థర్టీ థౌజండ్ అవుతుంది సార్ ఓలార్గా మొత్తం three lakh thirty thousand extra transport and G S T extra అవుతుంది.
ఓకే. ఓవరాల్గా ఎంత అవుతుంది మనకి overall? Three lakhs thirty thousand.
ఇది ఫైవ్ బై సిక్స్ అండి. ఇది five by six security cabin అండి ఇది.
Okay sir. ఓకే
ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్లో ఉంది, అవుతుంది.
ఓకే.
ఒకటే ఇద్దరికి ఒకటే ఒకటే కస్టమర్కి రెండు బుక్ చేసుకున్నాడు ఆయన.
ఓకే.
దీని రేట్ ఏంటంటే ఇప్పుడు మనకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ సార్ ఇది.
Sixty five thousand.
Five by six ఇది.
Five by six size అది.
ఫైవ్ బై సిక్స్ మనం కొద్దిగా ర్యాక్ ఇస్తాము, Security కూర్చొని లాగా కొద్దిగా మనకు టేబుల్ లాంటిది కొద్దిగా ర్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, బుక్స్ పెట్టుకోవడానికి రాసుకోవడానికి కూడా.
Okay. Okay.
దానికి సపరేట్ విండోస్ కూడా వస్తాయి. ఒక Side రెండు సైడ్లు విండోస్, ఒకటి సైడ్ ఏమో ఫిక్స్డ్ గ్లాస్ వస్తుంది, డోర్ కూడా వస్తుంది.
Okay. ఓకే.
ఫ్యాన్లు లైట్లు అన్నిటికీ కామన్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూసుకున్నట్లయితే సార్, ఇప్పుడు ఒక పర్సన్ మాకు ఒక ఫామ్ హౌస్ కావాలన్నాడు, టెన్ By twenty Shadnagar కండి ఇది, Ten by twenty సైజులో.
Okay. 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 ఓకే.
ఇప్పుడు మనకు ఒక హాల్ లాగా ఉండాలి, వాష్రూమ్ ఉండాలి, కిచెన్ ఉండాలి, ఆ విధంగా బిల్డ్ ఏమైనా ఉంది అలా ప్లాన్ చేసి కస్టమర్కు ఇవ్వడం జరిగింది.
Okay. ఓకే.
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇది హాల్ లాగా ఉంటుందండి, హాల్ లాగా ఉంటుంది.
Okay.
ఫ్యాన్లు లైట్లు ప్రతిదానికి ఇది కామనే మొత్తం.
Okay.
ఈ ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది, ఇంటీరియర్ కూడా సేమ్ ఇలా ఉంటుంది, క్వాలిటీ బాగానే ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, ఇది ఇది వాష్రూమ్.
ఓకే.
ఇది ఇవన్నీ ఫైనల్ అయింది ఉంది ఇది Washroom మొత్తం ఫిట్టింగ్ ఫిట్టింగ్ నుంచి washer, taps, Washroom ఇవన్నీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా వస్తుంది, లైట్ కూడా వస్తుంది.
ఓకే. Okay. మొత్తం టోటల్ ఫిట్టింగ్తోనే వచ్చేస్తుంది వాష్రూమ్ కూడా. Okay. Okay. Okay.
ప్రతి దానిలోనూ లైట్లు, ఫ్యాన్లు, స్విచ్ Boards ఇవన్నీ కామను.
Okay. Okay.
ఇక్కడ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్ ఇంటీరియర్ సార్ ఇది.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా ట్రెండింగ్లో నడుస్తున్న ఇంటీరియర్ ఇది.
ఓకే.
ఇది కూడా చేయమంటే ఇది కూడా చేస్తాం.
అంటే కస్టమర్కి నచ్చిన కలర్ ఏమైనా చేస్తారా లేకుంటే మీరు చెప్పిందేనా?
ఇంటీరియర్ కొన్ని కలర్లు ఉంటాయి సార్.
Okay.
Customer నచ్చిన కలర్ అంటే మళ్ళీ దాన్ని ఆర్డర్ పెట్టి చేయడము కొద్దిగా ఎక్స్పెన్సెస్ అవుతాయి.
ఓకే.
అలా కూడా చేస్తాం. వాళ్ళ ఇష్టం ఎలా ఎలా చేయమంటే కస్టమర్ అలా చేస్తాము.
Okay.
ఇక్కడ వచ్చేసి మనము కిచెన్ కిచెన్ కూడా ఇక్కడ కబోర్డ్లు వచ్చాయి, ఇక్కడ కూడా ఉంటాయి.
ఓకే. Okay. ఓకే.
ఇది కబోర్డ్ కబోర్డ్లు వచ్చాయి.
Okay. ఓకే.
ఇక్కడ సింక్ కూడా వాటర్ ప్రూఫ్ ప్రాప్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇక్కడ వాటర్ పడ్డా ఏం కాదు. ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ ప్రూఫ్ ఇస్తాం ఇంతవరకు.
Okay. ఓకే.
ఇది వాటర్ ప్రూఫ్ మొత్తం. ఇక్కడ వా ఇప్పుడు వర్షం పడితే ఇది వుడ్ ఎండిఎఫ్ బోర్డు కదా, వాటర్ ప్రూఫ్ కాబో కాదు కాబట్టి దీనికి దీని అంతవరకు మనకు సైజులో కొద్దిగా హైట్లో మనకి వాటర్ ఇబ్బంది కాకుండా, వాటర్ పడ్డా ఇబ్బంది కాకుండా ఇలా చేసి ఇస్తాం సార్ మనకి.
Okay. ఓకే. Okay. ఓకే. ఓకే.
ఎయిట్ బై ఎయిటీన్ సార్ ఇది. ఇది వచ్చేసి మనం ఏంటంటే కొద్దిగా ముందు కూడా ఫైవ్ ఫీట్ వరండా ఇవ్వడం జరిగింది.
Okay sir.
ఇది Shop sir, ఇది షాప్ టైప్.
Okay. ఓకే.
ఇది
ఓకే.
ఇది కమర్షియల్
ఓకే.
చూస్తున్నట్లయితే కమర్షియల్ అండి.
Okay.
ఇక్కడ పెట్టేసుకుంటాడు,
ఓకే.
ఇక్కడ అలా అవి పెట్టేసుకుని సెటప్ చేసుకొని ఇక్కడ అంతా షాప్ పర్పస్లో ఉపయోగించుకుంటాడు అన్నట్టు. ఇప్పుడు ఈ Commercial commercial కూడా మనం ఏదంటే అది ఇలాగ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
ఇప్పుడు ఓపెన్ ప్లేస్లో ఉంది, అక్కడ మనం ఒక బిజినెస్ ఐడియా వచ్చింది, ఓపెన్ ప్లేస్లో కూడా ఇలా పెట్టుకొని మనము బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. రెంట్ కూడా మనకు రెంట్ కూడా ఉండదు, రెంట్ కూడా ఉండదు పెద్దగా.
రెంట్ కూడా ఉండదు. ఇప్పుడు ఓన్లీ ల్యాండ్ కాబట్టి చాలా తక్కువ రేట్లో వస్తుంది.
ఫ్లాట్ కాబట్టి తక్కువ ఉంటుంది.
ఇది పెట్టుకొని ఉపయోగించుకున్నా చాలా బాగుంటుంది సార్.
అవును. హ్మ్.
సరే రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ల్యాండ్కి అగ్రిమెంట్ ఇచ్చినా ఇప్పుడు ఇది పోయేది ఏం లేదు.
ఆ!
ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర ప్లాన్ చేసుకొని అక్కడ పెట్టుకోవచ్చు మనం.
పెట్టుకో.
ఇది చూస్తున్నట్లయితే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా సార్, ఆఫీస్ క్యాబిన్ కూడా చేస్తామని.
ఓకే.
ఇప్పుడు ఇది మా ఆఫీస్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం ఎలా ఉంది ఆఫీస్లో, ఎలా ఉంది, చైర్లు ఉన్నాయా, వర్క్ స్టేషన్ ఉందా, ఏ విధంగా ఉంది, ఏసీ ఉందా, ఎలా ఉంది అనేది చూద్దాం పదండి ఒకసారి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు టేబుల్స్ వర్క్ స్టేషన్ అండి ఇవి. అటు ఇటు వర్క్ స్టేషన్స్ మనకు ఇక్కడ కూడా marketing and marketing team, purchase team and account team అనేది ఇక్కడ ఉంటుంది.
Okay. ఓకే.
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఫైల్స్ ఏమైనా పెట్టుకోవాలంటే ఓవర్ ఓవర్ హెడ్ ర్యాక్స్ అంటారు ఇవి.
ఓకే.
ఇప్పుడు ఫైల్స్ ఫైల్స్ పెట్టుకోవాలన్నా ఏదైనా మనము వస్తువు పెట్టుకోవాలన్నా మనం ఓవర్ హెడ్ ర్యాక్స్లో పెట్టుకోవచ్చు.
హ్మ్. Okay.
కింద కింద వర్క్ స్టేషన్ కూడా మనము కబోర్డ్లు అనేవి ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు సీక్రెట్గా ఎవరు ఏ ఎంప్లాయ్ అయినా లోపల అన్ని సిస్టమ్స్ కానీ Laptop ల్యాప్టాప్స్ కానీ సంబంధించిన అన్నీ అందులో డ్రా డ్రాలో పెట్టుకొని వెళ్ళిపోతాడు.
Okay. ఓకే.
ఇలా ఇలా ఇది ఇలా మనకు కంపెనీ ఫైల్స్ ఏమైనా ఉన్నా ఈ విధంగా మనము సెట్ చేసుకుంటాం.
ఓకే. సెట్ చేసుకోవచ్చు.
ఇది యాక్చువల్గా రియల్ ఎస్టేట్ కంపెనీలో కానీ రియల్ ఎస్టేట్ గ్రూప్లో బిల్డింగ్ బిల్డర్స్కు చాలా అవసరం ఉంటుంది ఇది.
హ్మ్. ఏసీ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ.
ఏసీ కూడా పెట్టుకోవచ్చు సార్, ఆల్రెడీ ఏసీ ఉంది కదా.
ఓకే.
ఏసీ ఫ్యాన్స్ మనం సేమ్ ఇల్లు రెసిడెన్షియల్ ఎలా ఉంటుంది, కూల్గానే ఉంటుంది సార్, కూల్గానే ఉంటుంది.
ఓకే. మనం వేడి అంటే కానీ చాలా కూల్గానే ఉంది కదా సార్ ఇది. ఓకే.
మరీ అంతే ఇప్పుడు సివిల్లో మనం ఉన్నా కానీ అందులో కూడా మనకు చాలా వేడి వస్తుంది.
ఈ సమ్మర్లో ఎంత హ్మ్. అవునవును. ఇది కూడా మన నార్మల్గానే ఉంది.
ఇది సేమ్ ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. సమ్మర్లో మాత్రం కూలర్ కానీ ఏసీ కానీ కంపల్సరీ అవసరం పడుతుంది.
హ్మ్. అది అది మనం ఇంట్లో అయినా వాడుతున్నాం కదా ఇప్పుడు, ఏసీ వాడుతున్నాం, కూలర్ అయినా వాడుతున్నాం.
ఇంట్లో అయినా వాడుతున్నాం. ఇప్పుడు ఇంట్లో ఇంట్లో కూడా మనకు కూలర్ కానీ ఏసీ లేకపోతే మనం ఉండలేము.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఇది మెయిన్ క్యాబిన్ సార్, ఇది మన క్యాబిన్ ఇది.
ఇది మెయిన్ క్యాబినా సార్ ఇది? ఓకే.
ఇక్కడ వచ్చేసి ఇవి కూడా కస్టమర్కి ఇప్పుడు ఆఫీస్ పర్పస్ కానీ residency purpose, farm house purpose కూడా ఇప్పుడు ఇవి ఇవి కర్టన్స్ కావాలంటే కూడా వేస్తాం సార్. ఇప్పుడు మనం ఇవి Windows Windows సంబంధించింది అన్నీ ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కలర్లో కూడా ఇవి అనేది జరుగుతాయి.
Okay. Okay. ఓకే. Okay. Windows manufacturing కూడా ఉంది మన దగ్గర.
కావాలంటే ఉంది అండి, ఉంది.
Okay. Okay.
ఏ విధంగా అంటే ఆ విధంగా చేసుకోవచ్చు మనం. ఇది Office అండి మనది.
Okay. ఓకే.
సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ట్వెల్వ్ బై ఫార్టీ అండి. Twelve by forty double bedroom, రెండు వాష్రూమ్లు వస్తాయి, కిచెన్ వస్తాయి, రెండు బెడ్రూమ్లు వస్తాయి, హాల్ వస్తుంది.
Okay. Okay. Okay.
Just five lakh twenty థౌజండ్లో కంప్లీట్ చేసి అన్నీ కంప్లీట్ చేసి మీకు ఇచ్చేస్తామండి.
Five lakh twenty thousand.
Five lakhs twenty thousand.
Okay.
మళ్ళీ ఇంకేంటంటే మనకి ట్రాన్స్పోర్టు అండ్ జిఎస్టీ ఎక్స్ట్రా ఉంటుంది.
Okay.
ఇక అండి ఇది వచ్చేసి ఇది ఒక బెడ్రూము, ఇది ఒక హాలు, ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్.
Okay. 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 అదొక బెడ్రూమ్.
ఇక్కడ వీళ్ళు ఏంటంటే మనము ఇది పెద్ద హాల్గా చేసుకున్నారు, ఓన్లీ ఇక్కడ కిచెన్ టైప్ చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇది ఒక బెడ్రూమ్ చేసుకోవచ్చు, అదొక బెడ్రూమ్ చేసుకోవచ్చు, ఇక్కడ హాల్ టైప్లో చేసుకోవచ్చు. ఒక ఒక బెడ్రూమ్కి వాష్రూమ్ అటాచ్ చేసుకోవచ్చు, వాష్రూమ్ కామన్ ఏమో ఇప్పుడు హాల్కి కామన్ వాష్రూమ్ అటాచ్ చేసుకోవచ్చు, కిచెన్ అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇది ఏ కస్టమర్ చేసుకునేది ఆల్రెడీ?
ఎక్కడి నుంచి ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది గుంటూరు నుంచి, గుంటూరు నుంచి ఆంధ్ర నుంచి వస్తారు.
గుంటూరు నుంచి. గుంటూరు కస్టమర్.
వైజాగ్ వరకు కూడా మనం ఇచ్చేస్తాం.
ఓకే.
కర్ణాటక, ఏపీ, తెలంగాణ అయితే చాలా వరకు వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు మనము సర్వీసులు ఎక్కడెక్కడ ఉన్నాయి మన ఇక్కడ ఎక్కడెక్కడ ఇస్తారు మీరు?
మన ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఏ ఇక్కడైతే మనకు ట్రాన్స్పోర్ట్ కొద్దిగా తక్కువ అవుతుంది.
కర్ణాటక.
ఇంకా వేరే వేరే రాష్ట్రాలు అయితే ఎక్కువ అవుతుంది కాబట్టి ఇవ్వలేము. లేదంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకుంటా అంటే ఏ ఏ రాష్ట్రానికైనా పంపించేస్తాం మనం.
Okay
ఆల్ ఓవర్ ఇండియా కూడా పంపించేస్తాం.
okay okay thank you sir.